2025 సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీకు అనంత ఫలితాలు కావాలి అన్న 12 రాసుల వారు ఒకే విధంగా మనం భూమి మీదకి రావటం జరిగింది. గ్రహాలు అనుకూలత లేక కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ అనేది సహజమే. ఇది మనం ప్రతి సంవత్సరం మనం కొన్ని చేస్తూ ఉన్నాం. అలాగే ఎన్ని చేసినా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కొన్ని రాసుల వారు ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నారు. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం అన్ని రాసుల వారు ఎటువంటి భయాలు లేకుండా, గ్రహాలు అనుకూలత లేకపోయినప్పటికీ కూడా హ్యాపీగా ఆనందంగా ఈ సంవత్సరం అంతా వారు కోరుకున్నట్టుగా జీవితాన్ని జీవించాలి అంటే ఉగాది రోజు నుంచి ఎలా చేయాలి, ప్రతిరోజు ఎలా ఉండాలి, మనం ఎలా చేస్తే జీవితంలో ఉన్నతంగా ఎదుగుతాము అనేది మీకు వీడియో రూపంలో మీకు తెలియజేయటం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి మనం క్లాస్ స్టార్ట్ చేసాం. ఈ క్లాస్లో ఎవరైతే పాల్గొంటారో వారికి ఈ సంవత్సరం అంతా మీరు ఏ విధంగా ఉంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలున్నా మిమ్మల్ని దరిచేరకుండా ఉంటాయి, గ్రహస్థితి బాగున్నా బాగోపోయినా జీవితం హ్యాపీగా నడుస్తుంది ఈ సంవత్సరం అంతా అనేది ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా మీకు ఆ రోజు తెలియచేసి మా ముందు మీరు ఆచరించేటట్లుగా చేసి, ఇది ప్రతిరోజు మీరు ఇంటికి వెళ్ళాక ఆచరించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందకరమైన జీవితంతో పాటుగా మీరు కోరుకున్న విధంగా మారి తీరుతుంది. ఇది ప్రాక్టికల్గా చెప్తూ ఉన్నాను. ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్గా, మనీ కోచ్గా, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనీని ఎలా ఎర్న్ చేయాలి, అదేవిధంగా మన విజువలైజేషన్ ఎలా ఉండాలి, మన మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలి, అలాగే ఏ రాశి వారు ఏ దైవాన్ని ఈ సంవత్సరం ఆరాధించాలి, ఎటువంటి చాంటింగ్స్ చేయాలి, అలాగే మన విధి విధానాలు ఎలా ఉండాలి, ఈ 12 రాసుల వారికి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా ఉండాలి అంటే ఈ సంవత్సరం మీరు తీసుకోవలసిన నిర్ణయాలు ఏమిటి, ఏ విధంగా మీరు నిర్ణయాన్ని తీసుకుంటే ముందుకు వెళతారు. ముఖ్యంగా మనం ఉదయం లేచిన కానించి సాయంత్రం వరకు కూడా దినచర్య ఎలా మారితే మీ జీవితంలో అంతులేని సంపద, అంతులేని ఆనందం, అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా వచ్చి ఆనందంగా ఈ 12 రాసుల వారు ఉండి తీరతారు.
మనకి ఆస్ట్రాలజీ ప్రకారం రాశి ఫలాలు మనం చెప్పుకున్నప్పుడు కొన్ని రాసులకి గ్రహస్థితి అనుకూలత ఉండదు, కొన్ని రాసులకి గ్రహస్థితి బాగుంటుంది. అందుకనే నేనేమంటున్నానంటే బాగుంటము బాగోపోవటం అనేది పక్కన పెట్టి 12 రాసుల వారు ఒకేలాగా ఉండాలి అంటే మీ థాట్ ప్రాసెస్ మారాలి, మీ ఆలోచన విధానం మారాలి, టెన్షన్ తగ్గాలి, ఏం జరుగుతుందో అనే ఆతృత మీ నుంచి దూరం అవ్వాలి. ముందుగా మనం దృఢ సంకల్పంతో ఉండాలి, దానికి కార్యసిద్ధి కావాలి, అలాగే మానవ ప్రయత్నం కావాలి. ఇవన్నీ తోడయ్యి నేను చెప్పిన టెక్నిక్స్ మీరు పాటిస్తూ ధనానికి లోటు లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఎప్పుడూ ఆనందంతో మీరు ఉండి తీరతారు. ఉగాది రోజు జరుగు మన ఈ క్లాసులో ఎవరైతే పాల్గొన్నారో స్వయంగా వాళ్ళు ఆచరించి ప్రతిరోజు గనక మీ ఇంటి దగ్గర ఆచరిస్తే విశేష ఫలితం కలిగి తీరుతుంది. మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత. ఇంతటి ఆనందము, ఇంతటి అద్భుత ఫలితాలు ఆ క్షణానే మనకు కలుగుతాయి. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా మీతో ఇక్కడ ఎలా చేయాలనేది మీ చేతే చేయించి ఇదే విధంగా మీరు ఇంటికాడ చేసుకుంటే హ్యాపీగా ఆనందంగా ఈ సంవత్సరం అంతా కూడా పరిపూర్ణ ఆనందం పొంది అలాగే సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండి తీరతారు.